మన చంద్రమోహన్, ఆ షిఫ్టింగ్ పార్టీస్ ఇవన్నీ షిఫ్ట్ చేయమంటారు. అక్కడ ఏమి వెహికల్స్ అన్ని పోవాలి అక్కడ. వీళ్ళే ఎన్ని మూడు పార్టీలు ఉన్నాయి కదా, మిగతా పార్టీలు కూడా అన్ని ఇవన్నీ వాళ్ళ మన మెయిన్ పార్టీస్ ఉన్నాయి కదా, వాళ్ళతో కాంటాక్ట్ అయ్యి వీళ్ళు తెప్పించి పంపించారు. అక్కడ వెరిఫై చేద్దాం, ఇక్కడ వెరిఫై చేసి చేద్దాం.
Inspector 13 sir.
సరే, ఫైనాన్షియల్ పేజ్ ఉందా లేదు చూపింది అంటున్నా. ఫైనాన్షియల్ పేజ్ అంటున్నా అన్నా సార్ చూపించమంటే చూపించేసి
हमारे अम्मी बोलते
లోపల ఏంది కేబులా? లోపలికి ఆగాలి కదా, ఇప్పుడు సార్ వాళ్ళు వస్తారు. అవునా? ఇక్కడ లోపల చర్చలు జరుగుతున్నాయి, నువ్వు లోపలికి రావడానికి లేదు కదా. తెలుగు మళ్ళీ అనవసరంగా ఇబ్బంది.
అందరికి ఫుల్ డీటెయిల్స్ రాసుకోండి. ఎవరు ఉంటుండ్రు ఇప్పుడు, లేని వాళ్ళకి కూడా డీటెయిల్స్ రాసుకోండి. ఇంట్లో ఎవరెవరు ఉంటున్నారు ఫుల్ డీటెయిల్స్ అమ్మా. లేని వాళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు వాళ్ళ ఫోన్ నంబర్లు కూడా రాసుకోవాలి. ఎవ్రీ మూమెంట్ మొత్తం క్లియర్గా చెక్ చేయండి మొత్తం. చిన్న చిన్న వాటి కిరాయికి ఉంటే ఓన్ అయితేనే అవసరం లేదు, కిరాయికి ఉంటే ఓనర్ ఎవరు కూడా రాసుకోవాలి.
మేడం సార్ చెప్పిండు, సార్ పేరు రాపించుకోమని.
మీ అశోక్ ఇల్లు ఇదేనట కదా? వాడేనా అశోక్? మన పేరు
రాఠోడ్ అతను కేసు అయింది కదా.
రాజా ఇదే ఇల్లు. ఫోటో లేడంటే మళ్ళీ.